హలో, హై, నమస్తే, welcome to our channel. World's biggest reality show Bigg Boss season 8 ఇంకొక స్టార్ట్ అయిపోతుంది.
2 రోజుల్లో
దీనికి సంబంధించి ఈ బిగ్ బాస్లో ఎట్లా ఉంటుంది, ఇప్పటికే చాలామంది వాళ్ళ వాళ్ళ పేర్లు ఎవరైతే లోపలికి వెళ్తున్న కంటెస్టెంట్ల పేర్లు బయట పెట్టారు. కానీ బిగ్ బాస్కి ఒక ప్రత్యేకత ఉంది. బిగ్ బాస్ సీజన్ 1 నుంచి కూడా బిగ్ బాస్లో జరిగే దిట్టంగా, అంటే బిగ్ బాస్లో ఆయన చెప్పేవి బిగ్ బాస్లో ఖచ్చితంగా జరుగుతాయి. ఆయన ఎవరో కాదు, పరిటాల మూర్తి గారు మనతో పాటు ఉన్నారు. సార్, సార్తో మాట్లాడదాం. హాయ్ సార్, హలో, నమస్తే.
Hi hi Naresh.
ఎట్లా సార్, మళ్ళీ మొత్తం ప్రిపరేషన్లో ఉన్నట్టు బిగ్ బాస్కి?
ఫుల్ అంటే ఈసారి సీజన్ 8 అన్లిమిటెడ్ ఫన్ అన్నారు.
Okay
ఈ అన్లిమిటెడ్ ఫన్ అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది నేను చాలా ఎగ్జైటింగ్ ఉన్నా అనమాట.
okay
so మామూలుగా అయితే ఎప్పుడు కూడా లాస్ట్ టైం చూసాం మనం ఉల్టా పుల్టా అని ఒకటి రన్ చేశారు. ఎప్పుడు కూడా ప్యాటర్న్ అనేది ఒకటే ఉంటుంది బిగ్ బాస్కి.
okay okay
అయితే ఈసారి ఏంటంటే ఒక స్కెల్టన్లో మార్పులు కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు అవి చేసి ఆ షోని కూడా బాగా రన్ చేయాలని అయితే చూస్తున్నారు. సో మరి ఈసారి సీజన్ అనేది ఎంత అన్లిమిటెడ్ ఫన్ ఉంటుంది ఏంటి అనేది సో మనం అయితే ఈగర్గా వెయిట్ చేయాలి.
okay okay
నేనైతే సీజన్ 1 నుంచి చెప్తున్నాను, అందరికి కూడా తెలుసు. పర్టికులర్గా కొంతమంది ఖచ్చితంగా రివ్యూ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. సో ఈసారి September 1 or 8th maybe ఈ రెండిట్లో ఒక డేట్తో అయితే గ్రాండ్ లంచ్ అనేది ఉంటుంది.
okay ఓకే. కంటెస్టెంట్లు ఎవరెవరు వెళ్తారు అనేది ఒక్కసారి చెప్పండి. చాలా పేర్లు వినబడుతున్నాయి, కన్ఫ్యూజన్లో ఉన్నాం అసలుకి.
ఓకే ఓకే.
ఎవరెవరు ఉన్నారు కంటెస్టెంట్లు?
సో నా దగ్గర లిస్ట్ ఒకటి ఉంది.
ఓకే, మీరు చెప్పారంటే ఖచ్చితంగా వాళ్ళు వెళ్తారు లోపలికి.
సో <laughs> మ్యాక్సిమం వెళ్ళొచ్చు. అయితే చాలా మందిది చెప్పా, ఇప్పటి వరకు కూడా 30 మంది పేర్లు చెప్పాయి. అదేంటంటే అప్రోచ్ అయిన వాళ్ళు, అప్రోచ్ అయిన తర్వాత ఏంటంటే 3 టైప్ ఆఫ్ ఇంటర్వ్యూస్ సెక్షన్స్ అనేవి ఉంటాయి.
ఓకే
ఆ 3 ఇంటర్వ్యూస్లో కూడా వాళ్ళు కొంచెం పర్ఫార్మెన్స్ ఎలా ఇవ్వగలుగుతారు ఏంటనేది వాళ్ళు టెస్ట్ చేస్తారు.
ఓకే
సో వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఏమైనా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారా, వాళ్ళ మాట్లాడే లాంగ్వేజ్ ఎట్లా ఉంటుంది ఏంటి, వాళ్ళు కంట్రోల్ చేసుకోగలుగుతారా, ఎమోషన్ ఆపుకోగలుగుతారా, ఇవన్నీ కూడా చూస్తారు.
ఓకే, టెస్ట్ చేస్తారు ఈ వారం టెస్ట్ చేస్తారా సార్?
ఇప్పుడు ఏంటంటే నీ మీద కోపం వచ్చింది, నేను కొట్టేస్తే నిన్ను, నీకు డ్యామేజ్, షోకి డ్యామేజ్, నా పేరు పోతుంది.
ఓకే, అవును అవును.
సో అంత కంట్రోలింగ్ ఉందా లేదా అని ఆ పేషెన్స్ని టెస్ట్ చేయడం అదంతా కూడా ఉంటుంది. 3 టైప్ ఆఫ్ సెట్టింగ్స్ సెషన్స్లో.
ఓకే, ఎన్ని రోజులు ఉంటుంది సార్ అది?
సో మేబీ ఒక షో స్టార్ట్ అవుతుంది అన్న ఒక 20 days 30 days before ఈ ప్రిపరేషన్ అనేది ఉంటుంది.
ఉంటుంది.
అందరికీ కూడా పిలిపించడం, first interview, second interview, third interview చేయడం. సో వాళ్ళ వాళ్ళ యాటిట్యూడ్ని, వాళ్ళ మెంటాలిటీని ఇదంతా కూడా కొన్ని క్వశ్చన్స్ రూపంలో అడగడం, అంతా గెస్ చేయడం, వాళ్ళు ఎలా ఉండబోతున్నారు అనేది అక్కడ ఇదంతా కూడా చూసుకున్నాక ఎస్ వీళ్ళు ఫిట్ అవుతారు ఈ కేటగిరీలో, వీళ్ళ క్వైట్ ఆపోజిట్ వాళ్ళని వీళ్ళని ఎంచుకుంటే వాళ్ళిద్దరు క్లాష్ అవ్వచ్చు.
ఓకే ఓకే
ఇట్లా కూడా సైకలాజికల్గా వాళ్ళు ఆలోచించి సో కొంతమంది పార్టిసిపెంట్స్ని వాళ్ళు ఒక ప్రతి సీజన్లో కూడా ఒక 25 నుంచి 30 మంది వరకు అప్రోచ్ అవుతారు.
ఓకే, ఆలోచిస్తారు. ఓకే,
సో ఈ సీజన్లో కూడా ఒక 30 మందిని అప్రోచ్ అయ్యారు.
అంటే ఫైనల్ లిస్ట్ 30 ఉంటుంది.
వాళ్ళలో కూడా వాళ్ళకి ఫైనల్ లిస్ట్ ఉంటుంది, అందులో ఫిల్టరింగ్ ఉంటుంది.
ఫిల్టరింగ్ ఉంటుంది తర్వాత.
ఇంకా లాస్ట్ మినిట్లో కొంత సెలబ్రిటీ ఫేమ్ ఉందనుకో, లాస్ట్ మినిట్లో పంపించాను కూడా పంపించేస్తారు.
ఓకే ఓకే
ఒక డ్యాన్స్ షో పర్ఫార్మెన్స్ ఇచ్చేయమ్మని చిన్న హీరోయిన్ ఎవరైనా వస్తుంది అనుకున్నాం, ఆ హీరోయిన్ ఇంట్రడక్షన్ అనేది ఇచ్చేస్తారు.
ఓకే ఓకే
లాస్ట్ మినిట్లో కూడా చేంజ్ అనేది చేయొచ్చు. సో యాజ్ ఆఫ్ now మన దగ్గర ఉన్న లిస్ట్ ఏంటంటే, so TV serial artist Indraneel ఉన్నాడు.
okay
అలాగే నెక్స్ట్ బెజవాడ బేబక్క అని సోషల్ మీడియాలో ఫేమ్, అలాగే అమెరికాలో ఉంటారు.
ఓకే Insta.
ఆ తర్వాత అక్కడ చాలా ఈవెంట్స్ చేశారు. ఆమె singer, stand up comedy, multi talented, తెలిసే ఉంటుంది.
Okay okay ఆమెను తీసుకుంటున్నారు.
ఆమెను తీసుకుంటున్నారు. అలాగే జబర్దస్త్ పవిత్ర ఉండే ఛాన్స్ ఉంది. అలాగే యాదమరాజు కూడా ఉండే ఛాన్స్. అలాగే సింగర్ సాకేత్ కూడా పేరు కూడా వినిపిస్తుంది. అలాగే సనా ఆర్టిస్ట్, సీనియర్ ఆర్టిస్ట్ సనా గారు ఫస్ట్ నుంచి కూడా అప్రోచ్ అయ్యారు.
సనా ఎప్పటి నుంచి వినిపిస్తుంది సార్ సనా పేరు?
ఆవిడ కూడా విల్లింగ్గానే ఉంది. ఆవిడకి కూడా ఒక సెకండ్ ఇన్నింగ్స్ లాగా కావాలి. ఇప్పుడు క్యారెక్టర్స్ అవి కూడా కొంచెం తగ్గుతూ ఉంటాయి, అంటే మనకి ఏజ్ పెరిగే కొద్దీ కూడా.
ఓకే,
సో ఆ రోల్స్లో ఆ పాత్రలు మనం సెట్ కాం, మదర్ క్యారెక్టర్స్, పిన్ని క్యారెక్టర్స్ అట్లా ఉంటూ రొటీన్ అయిపోతుంటాయి.
రొటీన్ అయిపోతాయి.
సో సెకండ్ ఇన్నింగ్స్ కావాలి, ప్రతి వ్యక్తికి కావాలి. సో అలాగే ఆమెను కూడా అప్రోచ్ అయ్యి ఉంటారు. నెక్స్ట్ యష్మి గౌడ అని ఆమె కూడా సీరియల్ ఆర్టిస్టే, చాలా ఫేమ్, కృష్ణ ముకుంద మురారిలో ఫేమ్, ఆమె కూడా సీరియల్ ఆర్టిస్ట్.
ఓకే,
తర్వాత అంజలి పవన్ డ్యాన్సర్ ఉంటుంది. అలాగే బంచిక్ బబులు కూడా ఉన్నాడు, యూట్యూబర్ బంచిక్ బబులు కూడా ఉన్నాడు.
అవును సార్, యూట్యూబర్.
ఆ తర్వాత ఇంకా మీకు సౌమ్య రావు అని ఆమె యాంకరింగ్ చేస్తుంది. అలాగే చిన్న చిన్న స్కిట్స్ కూడా చేస్తుంది. మొన్న కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అని ఒక షో చేశారు.
ఓకే
ఆ షోలో ఉన్న వాళ్ళని మ్యాక్సిమం పెట్టుకుంటున్నారు అనమాట. అంటే సిమిలర్ కైండ్ ఆఫ్ లేకుండా కొంచెం ఫిల్టర్ అనేది లాస్ట్లో మేబీ చేయొచ్చేమో.
ఓకే,
సో నెక్స్ట్ ఆదిత్య ఓం, పాత హీరో, మనకి లాయర్ లాయర్ లాయర్లో ఉన్నాడు.
అవును అవును, ఆదిత్య senior hero.
సో ఆ హీరో కూడా ఉండే ఛాన్స్ ఉంది. అలాగే రీతు చౌదరి కూడా ఉంటుంది. అలాగే నిఖిల్ అని సీరియల్ ఆర్టిస్ట్, అతను కూడా ఉండే ఛాన్స్ ఉంది.
Okay, Varshini sir, Varshini.
ఇంకొకటి ఏంటి అంటే వర్షిని పేరు అయితే ఫస్ట్లో వినపడింది కానీ ఇప్పుడైతే వినిపించట్లేదు. నెక్స్ట్ ఏంటి అంటే మనకి అడ్వకేట్ సుబ్బు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి.
Okay, Subbu కూడా.
సుబ్బు కూడా అంటే ఫైనల్లో ఏమన్నా ఫిల్టర్ చేస్తే చేయొచ్చేమో కానీ as of now right now లిస్ట్లో అయితే తన పేరు కూడా ఉంది.
Okay okay
అలాగే తేజస్వి గౌడ్, తేజస్వి కూడా తను Amardeep వాళ్ళ Wife, ఆమె సీరియల్ ఆర్టిస్ట్, ఆమెకి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా బాగుంది.
okay, wife.
సో ఆమె వెళ్ళే ఛాన్స్ ఉంది. తర్వాత మీకు అభిరామ్ అని ఒక హీరో, ఇతను 2-3 సినిమాలు చేశాడు.
ఓకే
రాహు అని ఒక సినిమా వచ్చింది అప్పట్లో, so అందులో ఉన్నాడు.
okay
అలాగే ఇంకొక సినిమా ఉంది ఏకమ్ అని, ఆ సినిమాలో కూడా ఉన్నాడు. సో తను ఇప్పుడిప్పుడే ఎస్టాబ్లిష్ అవుతున్న హీరో.
ఓకే,
సో ఇతను కూడా పెట్టుకున్నారు. ఈసారి మోడల్ కేటగిరీలో కొంతమందిని కూడా అనుకుంటున్నారు. సో ఇంకొకటి ఏంటంటే ఖయ్యం Ali వాళ్ళ తమ్ముడు, అతని పేరు కూడా ఉంది.
Khayyum. అవును ఖయ్యూమ్.
లాస్ట్ మినిట్లో ఏమైనా చేంజ్ చేస్తే ఖయ్యం ఎవరి ప్లేస్నైనా రీప్లేస్ చేసే అవకాశం ఉంటుంది.
రీప్లేస్ చేయొచ్చు.
అలాగే ఇంకొకళ్ళు Anil Geela, my village show Anil Geela.
Anil Gilla, Anil జిల్లా.
So ఇది యాజ్ ఆఫ్ now ఉన్న లిస్ట్ అయితే ఒక 21 మందిని చెప్పా ఇప్పటి వరకు.
ఓకే
సో వీళ్ళల్లో ఫస్ట్ ఒక 19 మందిని అయితే పంపిస్తారు లోపలికి. వైల్డ్ కార్డ్ మేబీ ఇద్దరిని పెట్టుకుంటారు, షోని అయితే ఫినిష్ చేస్తారు.
ఓకే. లాస్ట్ టైం ఉందా సార్ వైల్డ్ కార్డ్ ఉండేనా last time?
So last time wild card entry ఉంది కదా, వైల్డ్ కార్డ్ ఎంట్రీ చేశారు.
ఓకే.
సో తర్వాత నా సీజన్ 6లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ లేదు, పొలోమని పంపిస్తారు, అందరిని ఒకేసారి పంపిస్తారు.
అవును అవును.
లాస్ట్ టైం మీకు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో 4th week వెళ్ళారు, నలుగురు వెళ్ళారు, గుర్తుందా లేదా? అశ్విని వెళ్ళింది, పాటలు పాడే ఆయన వెళ్ళాడు, అన్న, ఇలా నలుగురు వచ్చారు మీకు.
ఓకే.
అశ్విని మోడల్ అశ్విని, వీళ్ళంతా కూడా వీళ్ళంతా వైల్డ్ కార్డ్ ఏంది ఏది 4-5 వారాల తర్వాత వెళ్ళారు వీళ్ళు.
అవును, మా అశ్విని వెళ్ళింది. రైట్ రైట్ రైట్. వీళ్ళంతా వైల్డ్ కార్డ్ రైట్. వీళ్ళందరినీ చూస్తే అవును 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 సార్, అంతగా వాళ్ళకి ఇది లేకుండా కూడా పోయిన తర్వాత కూడా రైట్.
అదే
అంటే ఫస్ట్ అదే మనం పెడతా అంటాం కదా, లాస్ట్లో వీళ్ళు నలుగురు వెళ్ళినప్పుడు వాళ్ళతో అంత మజా లేకుండా అనిపించింది సార్. అంతే,
అంటే ఏంటంటే అప్పటికే షో చూసేసి ఉంటారు
వీళ్ళు వేరే వేరే టీం లాగా అనిపించింది.
అంతే కదా. ఇప్పుడు షో చూస్తారు, పాజిటివిటీ ఎక్కడుంది, శివాజీ అని టీంకి ఉంది, సీరియల్ అని టీంకి అంత నెగిటివిటీ ఉంది.
పల్లవి ప్రశాంత్.
సో ఇటు సైడ్ మౌల్డ్ అయిపోయారు. పూజ మాత్రం న్యూట్రల్గా ఉంది పాపం, వెళ్ళింది వెళ్ళినప్పుడు
అంటే కొత్తగా వచ్చిన వాళ్ళందరూ మన టీం కాదన్నట్టు, వీళ్ళు మనోళ్ళు కాదు, వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అన్నట్టు ఫీలింగ్ అభిమానులకు, బిగ్ బాస్ అభిమానులకు ఉండే కదా సార్.
మనల్ని కాదు అట్లాగే ఉంటుంది హౌస్లో అంతే కదా. ఇప్పుడు బిగ్ బాస్ అభిమానులు ఎలా ఉంటారంటే వాళ్ళు ఒకటే కోణంలో ఉంటారు, వాళ్ళు పాజిటివ్గా నచ్చారంటే ఇంకంతే, ఫైనల్ ఎండ్ విన్నర్ చేసే వరకు వదలరు.
ఓకే, సో నచ్చారు. కామనర్గా యూట్యూబర్లను తీసుకుంటూ ఉన్నారు బిగ్ బాస్లో. ఈసారి యూట్యూబర్ కోటాలో మీరు పేరు చెప్పినారు, ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు వరకు ఉన్నారు యూట్యూబర్స్. కామనర్ని ఎవరినైనా తీసుకుంటున్నారా? కామనర్ని?
కామన్ మ్యాన్ అంటే ఇంకా అడ్వకేట్ సుబ్బునే కామన్ మ్యాన్ ప్లేస్లో తీసుకోవచ్చు, అంత సెలబ్రిటీ ఫేమ్ లేదు కాబట్టి. సో ఇంకొక కామనర్ అయితే యాక్చువల్గా ఒక కెమెరామెన్ అనుకున్నారు అప్పుడు, కెమెరామెన్ అనుకున్నారు బాగుంటుంది కొంచెం లాంగ్వేజ్ కానీ అది కానీ బాగుంటుంది, శ్రీకాకుళం లాంగ్వేజ్.
కెమెరామ్యాన్. ఓకే
బట్ ఆ కెమెరామెన్ మరి ఏమైంది, వాళ్ళు ఈసారి తీసుకుందామా లేదా అనుకుని ఉండొచ్చు. అలాగే మోడల్ కేటగిరీలో కూడా ఇద్దరు ఉన్నారు. సో హైదరాబాద్ మోడల్సే ఇద్దరు, లాస్ట్ టైం ప్రిన్స్ ఎవరు వచ్చినట్టుగా ఇద్దరు ఉండే.
ఓకే, అవును సార్.
సో వాళ్ళిద్దరిని కూడా అంటే గ్లామర్కి వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, మనకి టాస్క్లు ఉంటాయి కొన్ని, స్పాన్సర్ టాస్క్లు ఉంటాయి.
ఈ మోడల్స్కి ఒక కోటా ఉంటుందా సార్, ఏదో కోటలాగా? ఓకే, టాస్క్లు ఉంటాయి. అవును.
అప్పుడు మేము కొంతమందిని గ్యాదర్ చేసి ప్రిపేర్ చేయాలన్నా, ఆ ర్యాంప్ వాక్ చేయాలన్నా వీళ్ళు బాగా ఉపయోగపడతారు లోపల. అందుకనే ఇది చూడండి కాంబినేషన్స్ వేసుకుంటారు, ఒక డైరెక్టరు, ఒక యాక్టరు,
ఓకే, అవును సార్.
ఒక సింగరు, ఒక కమెడియన్స్ పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళు, ఇలా యూట్యూబరు అట్లా.
కమేడియన్, ఒక యూట్యూబర్.
ఈ ఇందాక లిస్ట్లో మీకు యాదమరాజు పేరు చెప్పాను లేదా, యాదమరాజు కామెడీ ఫన్ చేయడానికి ఉంటాడు.
యూట్యూబర్లు అదే ప్రతిసారి ఇద్దరు ముగ్గురు పోతున్నారు. యాంకర్లు ఎవరు లేరనుకుంటా సరే సార్.
ఈసారి యాంకర్స్ రీతు చౌదరి కోట ఉంది.
రీతు చౌదరి ఉందంటారా?
అలాగే మీకు కిరాక్ సీత పేరు చెప్పానా లేదా, కిరాక్ సీత కూడా ఉండే.
ఓకే.
మీకు ఆ అమ్మాయి కూడా చాలా షోలు అవి చేసింది కిరాక్ సీత. అలాగే మీకు ఈ అమ్మాయి సౌమ్యారావు ఉంది యాంకరింగ్ కేటగిరీగా, మరి అమ్మాయి సౌమ్యారావు కూడా యాంకరింగే.
ఓకే
ఇంకా మీకు పవిత్ర ఉంది కామెడీ అది చేయడానికి.
ఓకే
సో మీకు ఆల్ వింగ్స్ అనేది సెట్ అవుతుంది అనమాట.
ఓకే. సో ఫైనల్గా ఎట్లుంటుంది సార్, ఎట్లుండబోతుంది అంటారు?
ఫైనల్గా నాకు తెలిసి బిగ్ బాస్ షో ఈసారి అయితే అన్లిమిటెడ్ ఫన్ ఉంటుంది.
దుమ్ము రేపుతుంది అంటారా? ఓకే.
సో లోపల ఏది జరుగుతుంది, వాళ్ళు ఎలా,
లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ ఎట్లా సార్, ఎట్లా మోల్డ్ అయ్యిండు, ఎట్లా విన్నర్ అయ్యిండు, ఏం చెప్తారు దాని గురించి?
నాకు తెలిసి మంచి గేమ్ ఆడాడు. గేమ్ పరంగా అయితే అతనికి వంక పెట్టాల్సింది ఏం లేదు.
ఓకే.
అయితే ఏంటంటే ఎక్కడ ఎలివేషన్ అయ్యాడు అంటే వేరే వాళ్ళు అతని తప్పులు ఎంచడం కోసం ఒక టార్గెటెడ్గా ఇది నువ్వు చేసావు తప్పు, ఇది నువ్వు చేసావు, మేబీ అది తప్పు అయినా కూడా ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంటుందంటే టార్గెట్ చేశారనే ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
సో నువ్వు నటించవచ్చు లోపలికి వెళ్ళి, బట్ నేను నటనాన్ని నేను ప్రూవ్ చేయాలి కదా.
అవును.
అలా ప్రూవ్ చేసేటప్పుడు నేను టార్గెట్ చేశాను అనుకో, నేనే బ్యాడ్ అవుతా, నువ్వు హిట్ అవుతావు. అదే జరిగింది పల్లవి ప్రశాంత్ విషయంలో.
ఓకే రైట్.
ఇది నేను రివ్యూలో అప్పుడు ఆల్మోస్ట్ చెప్పాను కూడా.
సో అలాగే మీ అప్డేట్స్ కూడా తీసుకుంటాం. బిగ్ బాస్ స్టార్ట్ అయిన తర్వాత మీ అప్డేట్స్ మా ఛానల్కి, మన వ్యూయర్స్ కూడా అవసరం సార్ ఖచ్చితంగా.
డెఫినెట్గా నరేష్, ఖచ్చితంగా ఖచ్చితంగా వీక్లీ వన్స్ పెట్టుకుందాం నీ channel కాబట్టి, weekly once మనం డిస్కషన్ పెట్టుకుందాం.
Right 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 sir, thank you sir.
Right right right.
Right.